కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో నేడు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు వినతిపత్రం సమర్పించారు. జేఏసీ కన్వీనర్ ఎండి రహీం మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా మైనార్టీలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, రాబోయే బడ్జెట్ సమావేశాల్లో ప్రత్యేక నిధులు కేటాయించాలని, సీఎం దృష్టికి ముస్లిం సమస్యలు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో JAC convener MD Rahim, co convener Syed Arif తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో ముస్లిమ్స్కు 4,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం బడ్జెట్ పెడతామని మాట ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మస్జిద్ ఇమాములు వారి మౌజన్లకు గత ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే మేము 10,000, 12,000 రూపాయలు చొప్పున ఇస్తామని మేనిఫెస్టో ఉన్నది. కాబట్టి ఇప్పుడు 20 తారీఖు నాడు బడ్జెట్ ఉంది కాబట్టి మన శాసనసభ్యులు గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ బడ్జెట్ వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టోలో చెప్పినటువంటి అమౌంట్స్ మొత్తం చేసి మా ముస్లిమ్స్ బడ్జెట్లు కేటాయించాలని మేము కోరుతున్నాం.